అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
మనం ఇప్పుడు పప్పుల పొడి చేసుకుందామండి. పప్పుల పొడి అన్నంలోకి, అలాగే దోశలు వేసుకోవడానికి కూడా, పొడి దోశలు వేసుకున్నప్పుడు ఈ పప్పుల పొడి చల్లుకోవచ్చు. దీనికోసం మనం 2 కప్పులు పుట్నాలు, అంటే వేరుశనగ పప్పు 2 కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ముప్పావు కప్పు ఎండు కొబ్బరి, 10 నుంచి 12 ఎండుమిర్చి, రుచికి తగినంత సాల్ట్, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10. ఇప్పుడు మనం పొడి కొట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ముందే ఉంచుకున్న సాల్ట్, ఎండుమిర్చి, అలాగే పుట్నాలు వేసుకొని గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. పప్పులు, ఎండుమిర్చి, ఉప్పు గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకొని ఇంకోసారి మెత్తగా మిక్సీ పట్టుకొద్దాం. కొబ్బరి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొచ్చేద్దాం. చూసారు కదండి, ఇప్పుడు కొబ్బరి కూడా గ్రైండ్ అయిపోయిన తర్వాత చివరిలో వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయలు ముందే వేస్తే బాగా మెత్తగా అవ్వదు పౌడరు, అందువల్ల వెల్లుల్లిపాయలు చివరిలో వేసుకుంటాం. ఇలాగా మనం బాగా మెత్తగా పౌడర్ చేసుకున్న పౌడర్ని వేడిగా ఉంటుంది కాబట్టి ఒక బేసన్లో వేసుకొని చల్లార్చుకుందాం. బాగా చల్లగా అయిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని 1 మంత్ వరకు నిలువ ఉంటుందండి ఇది. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి ఎత్తేసుకొని దోశకి, అలాగే మనం ఏదైనా కర్రీస్ చేసుకుంటాం కదా, అరటికాయ కర్రీ, వంకాయ కర్రీ, బీన్స్, అలా ఏ తాలింపులకైనా చివర్లో ఈ పప్పుల పొడి చల్లుకోవచ్చు. అన్నంలో, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చు. ఆల్ ఇన్ వన్ పప్పుల పొడి ఇది. ఆల్ ఇన్ వన్ పప్పుల పొడి 1 మంత్ దాకా నిలువ ఉంటుందండి. వెల్లుల్లి మాత్రం ఆప్షనల్ అండి, మన ఇష్టం. వెల్లుల్లి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడి టేస్టీ టేస్టీగా తినడానికి సిద్ధంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.